రాజేష్, అట్లాగే శివ గారు కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. అట్లాగే కిరణ్ గురించి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఎంత ఎనర్జెటిక్గా చేశాడంటే తను నిజంగా ఆ రవి నాకు ఆ బిగినింగ్ ఫిలిమ్స్ వెంకీ దుబాయ్ సినిమా చేసేటప్పుడు రవి ఎలా ఉండేవాడు అలా అనిపించాడు. సో తనకి చాలా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. అంటే not only comedy, తను ఎమోషన్ కూడా ఫెంటాస్టిక్గా చేస్తాడు. తన ఫిల్మ్ ఎస్ఆర్ కళ్యాణ్ మండపంలో ఒక షాట్ ఉంటుంది, నేను తను మనకు కూడా చెప్పాను. చాలా ఫెంటాస్టిక్గా అంత పెద్ద షాట్ని అంత హోల్డ్ చేసి అంత మంచి పర్ఫార్మెన్స్ చేశాడు. అట్లాగే ఈ సినిమాలో కూడా అంత బాగా అదే పర్టికులర్గా ఫుల్ ఎనర్జెటిక్గా చేయడంతో పాటు ఎమోషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా చేశాడు. ఈరోజు ఇంత సినిమా ఎంత పెద్ద హిట్ అయినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఈ సందర్భంగా మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ thank you so much.
Thank you sir, thank you so much. మళ్ళీ చాలా రోజుల తర్వాత మిమ్మల్ని ఈ వేదిక పైన చూడడం చాలా సంతోషంగా ఉంది. ధీరజ్ గారు ఇక్కడ వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆయన కాదు, రాజేష్ గారి ఫ్రెండ్ ధీరజ్ గారు to please join the stage. Yes please. Thank you so much SreenuVaitla sir once again for.